ఆసనం వేయడం రాకపోవడంతో రాజు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కావ్య రాజు నడుముకి నూనె రాస్తూ, ఎందుకండి రాని వేషాలన్నీ వేస్తారు, రాదని చెప్పేస్తే సరిపోద్ది కదా, ఏమైనా చిన్నతనమా ఏంటి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి నాకెందుకు రాదు, వచ్చు, ఏదో చిన్న మర్చిపోయాను కానీ లేదంటే వృశ్చికాసనం బ్రహ్మాండంగా వేసేవాడిని అని అయితే అంటూ ఉంటాడు. సరేలే నూనె రాయు, అబ్బా ఈ నడుము నొప్పి ఒకటి అని అయితే అంటూ ఉంటాడు రాజ్. ఆ మాటలకి అయితే మీ మీదకి వెక్కన గుర్రంలాగా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే గాడిద గుర్రం మీదకి గాడిద ఎక్కితే చండాలంగా ఉంటుంది, నువ్వు గాడిదలాగా నా మీద గట్ట ఎక్కకు అని అయితే అంటూ ఉంటాడు. నన్నే గాడిదంటారా, మీ పని చెప్తా నాగని చెప్పి కావ్య అయితే ఆయింట్లు తెచ్చి మర్దన చేస్తూ ఉంటుంది. అయినా నొప్పి తగ్గలేదని రాజు అయితే అరుస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావే అని అంటూ ఉంటాడు. ఒగ్గించుకుని పెళ్ళాంతో ఇలాంటి సేవలు చేయించుకోవచ్చు ఏంటి అని అయితే అంటూ ఉంటుంది కావ్య. నువ్వు చేయకపోతే శ్వేత వచ్చి చేస్తుంది, నన్ను భయపెడుతున్నావా ఏంటా అని అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య కోపంతో గట్టిగా కాలుని లాగేసి కొడుతూ ఉంటుంది.